హే, ఆగు, ఆగు. నీ భార్య పంపరా.
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక, సిగ్గులేదురా నీకు?
గవాన్ పెళ్ళాం ఎందుకు?
అరే పిచ్చిదానివా, ఇప్పుడు నేను ఎవరితో లొల్లి పెట్టుకోవాలి?
వాళ్ళ పెళ్ళంతోనే.
ఇప్పుడు నేను ఎవరిని కొట్టాలి?
పెళ్ళాన్నే.
ఇప్పుడు నీకు వాడిని కొట్టుడు కావాలా, వాని పిల్లాన్ని కొట్టుడు కావాలా?
వాళ్ళ పిల్లని కొట్టుడే.
ఆ, మరి ఇప్పుడు వాడిని కొట్టినా మరి?
అద్దద్దు.
ఆ, మరి ఇప్పుడు నేను ఎవరిని పిలవాలి?
వాళ్ళ పెళ్ళాన్ని విలువు.
ఇప్పుడు ఎవరిని రమ్మనాలి?
పెళ్ళాన్నే.
ఇప్పుడు ఎవరిని పిలవాలి చెప్పు, క్లారిటీ చెప్పు.
యహ, పెళ్ళాన్ని విలువు.
మరి నువ్వే పిల్లాన్ని పిలువన్నాక నేను పిలుస్తాను, మళ్ళీ ఎందుకే కన్ఫ్యూజన్?
పిలువు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
అయ్యే, వాడు పిలుస్తాను పోయ్, వాడు పిలుస్తాను పోయ్.
గౌడు పిలిస్తే నీ బౌడేంది?
కరెక్టే కదా, అయినా వాడు పిలిస్తే నువ్వు పోడేంది? అరే గణేష, నువ్వు దమ్ముంటే, నీకు మౌనం అయితే నీ పెళ్ళని రమ్మనరా, నీ పెళ్ళని.